Hello, good morning. బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు నేను మీకు
మేమున్న హోటల్ రూమ్ టూర్ చూపిస్తాను. మేమున్న హోటల్ పేరు నిర్మల ఆశ్రమం అండి. ఆశ్రమం అంటే ఆశ్రమం కాదు, 5 స్టార్ హోటల్ రేంజ్లో ఉంది. చాలా బాగుంది హోటల్. ఇది లోపలికి రాగానే ఇది ఒక సీనరీ ప్లస్ వాచ్ అండి. ఇలా టైం కూడా మారుతుంటుంది, సీనరీస్ కూడా మారుతుంటాయి. బాగుంది ఇది. రూమ్కి చాలా షో వచ్చింది హాల్కు. దీని పక్కనే ఈశాన్య మూల ఇక్కడ దేవుడిని పెట్టుకున్నారు వాళ్ళు. విఘ్నేశ్వరులు వారు, లక్ష్మీ నరసింహస్వామి, పార్వతీమాత, మళ్ళీ విఘ్నేశ్వర విగ్రహం ఉంది. ఇది రోజు పూజ చేసుకుంటారట ఇక్కడ. శివయ్యని మటుకు పెట్టుకోలేదు, అందరు వస్తూ పోతూ ఉంటారు కదా, అక్కడే చెప్పులు ఇప్పుతారని శివయ్యని పెట్టుకోలేదని చెప్పినారు వాళ్ళు. చూడండి టైం మారింది సీనరీలో. ఇంతవరకు 7:20 ఉండింది, ఇప్పుడు 7:22 అయింది. ఇక్కడ కూడా ఒక వాచ్ ఉందండి. ఇక్కడేమో అగరబత్తులు వెలిగించి ధూపం వేస్తారట. ఇంకా అదంతా కింద హాలు, పెద్ద హాలు. ఇది లిఫ్ట్. పైకి మెట్లు కూడా ఉన్నాయి మెట్లెక్కి వెళ్ళడానికి. ఇది స్టోరేజ్ అండి వాళ్ళది, హోటల్ వాళ్ళ స్టోరేజ్. హోటల్ అంటే ఓన్లీ లాడ్జింగే, బోర్డింగ్ ఏం లేదు. ఇవి ఇక్కడ 2 రూమ్స్ ఉన్నాయి.
ఇది కౌంటరు, చాలా పెద్దగా ఉందండి కౌంటరు. ఇక్కడ క్యాషియర్ కూర్చొని వచ్చే వాళ్ళతో పోయే వాళ్ళతో మాట్లాడడము, రూమ్స్ రెంట్కి ఇవ్వడము, రూమ్స్ గురించి అంత చెప్పడము అదంతా చేస్తుంటాడు. ఇది ఇంకొక రూము. మొత్తం కింద 3 రూమ్స్ ఉన్నాయి. మొత్తం మిగతా అంతా హాలు. హోటల్ మటుకు చాలా నీట్గా ఉందండి. ముందు హాల్లో సోఫాలు ఉన్నాయి, ఎవరైనా వస్తే కూర్చోవడానికి. 3 సీటర్ సోఫా ఒకవైపు, 2 సీటర్ సోఫా ఒకవైపు ఉంది. సోఫాకి ఎదురుగా టీపాయ్ కూడా ఉంది. చాలా నీట్గా ఉంది, చాలా బాగుంది హోటల్ లోపల మటుకు. ఇంకా బయట అంటే మనకు కాశీలో తెలిసిన విషయమే. ఇది లిఫ్ట్. 4 అంతస్తులు ఉన్నాయి బిల్డింగ్లో. మాకు ఫస్ట్ ఫ్లోర్లో ఇచ్చిండ్రు రూము. ఫస్ట్ ఫ్లోర్లో కూడా 4 రూమ్స్ ఉన్నాయి. కారిడార్ వదులుకొని 4 రూమ్స్ ఉన్నాయి. మా రూమ్ మటుకు మంచిగా విశాలంగా పెద్దగా మంచిగా ఉంది.
ఇదేనండి మాకు అలాట్ అయిన రూము. పదండి మా రూమ్లోకి వెళ్దాము. డోర్ తీస్తున్నా చూడండి, డోర్ కూడా మొత్తం డోర్ అంతా డెకోలంతో చాలా బాగుంది. మొత్తం హోటల్ అంతా ఒకే డెకోలంతో చేసిండ్రు, చాలా బాగుంది. వుడ్ కలర్ డెకోలము చాలా బాగుంది. డోర్ తీస్తున్నా. మంచిగా రూమ్లో డబల్ కాట్ బెడ్ ఉంది. బెడ్కు రెండు వైపులా మనం ఫోన్లు పెట్టుకోవడానికి కానీ మందులు పెట్టుకోవడానికి రెండు టేబుల్స్ ఇచ్చిండ్రు. సోఫా ఉందండి, పెద్ద సోఫా, 3 సీటర్ సోఫా. మంచిగా రెండు రెండు పిల్లోస్, చాలా బాగుంది, నీట్గా ఉంది రూము. కబోర్డ్ కూడా ఇచ్చారు బట్టలు పెట్టుకోవడానికి. ఒక పెద్ద మిర్రర్ ఉంది. ఫ్లోరింగ్ కూడా నీట్గా ఉందండి, చాలా షైనీగా నీట్గా మంచిగా ఉంది ఫ్లోరింగ్. టీవీ కూడా ఇచ్చిండ్రు. ఇది ఎంట్రన్స్ డోర్ బయటకు వెళ్ళడానికి. టీ కెటిల్ కూడా ఇచ్చారు. టీ కెటిల్లో మనం టీ కూడా పెట్టుకోవచ్చు. నేను హైదరాబాద్ నుంచి వచ్చేప్పుడు చిన్న శివయ్యని తెచ్చుకున్నాను. మరి కాశీలో వచ్చి శివయ్యకు పూజ చేసుకోకుంటే ఎట్లా అని చిన్న శివలింగం తెచ్చుకొని రోజు శివయ్యకు గంగాభిషేకం చేసి ఏకాదశ రుద్రనామాలతో పూజ చేసుకుంటున్నాను. ఇది కబోర్డ్ అండి. ఇందులో అన్ని బట్టలన్నీ సదురుకున్నాము. రాగానే మొత్తం 9 రోజులు నిద్ర కదా కాశీలో, బట్టలన్నీ నీట్గా సదిరేసుకున్నాము కబోర్డ్లో. పైన ఏసీ కూడా ఉంది, రూమ్ ఏసీ రూమే. దీనికి 3500 పర్ డే ఉంటుందటండి రెంటు. పైనంతా రూఫ్ మొత్తం ఫాల్ సీలింగ్స్తో, ఎల్ఈడి లైట్స్తో చాలా నీట్గా షోగా మంచిగా ఉంది. అంటే కొత్త కన్స్ట్రక్షన్ కాబట్టి ఆటోమేటిక్గా బాగానే ఉంటుంది, చాలా బాగుంది. బెడ్ కూడా విశాలంగా పెద్దగా ఉంది, మంచి ఈజీగా ముగ్గురు పడుకోవచ్చు. ఇది బాత్రూమ్ అండి. బాత్రూమ్ కూడా నీట్గా మంచిగా ఉంది. బాత్రూంలో వాష్ బేసిన్ ఉంది, మిర్రర్ ఉన్నది, గీజర్ కూడా ఉంది హాట్ వాటర్ కోసము. కబోర్డ్ ఉంది విడిచిన బట్టలు పెట్టుకోవడానికి, బట్టలు ఆరేసుకోవడానికి స్టాండ్ లాంటిది ఉంది.
షవర్ ఉంది. నీట్గా ఉందండి బాత్రూమ్, మంచిగా ఉంది, నీట్గా ఉంది. ఎన్ని ఫెసిలిటీస్ ఉండాలో అన్నీ ఉన్నాయి. టోటల్గా హోటలే నీట్గా ఉంది, రూమ్ కూడా చాలా నీట్గా ఉంది. మాకు ఇచ్చిన రూమ్ చాలా నీట్గా ఉంది. ఇది లిఫ్ట్ పైకి వెళ్తూ కిందికి వస్తూనే ఉంది. మేము వచ్చినంతసేపు తిరుగుతూనే ఉంది. అసలు మేమున్న 9 డేస్ పైకి కిందికి వెళ్తూనే ఉంది, వస్తూనే ఉంది. అది వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు, వచ్చే వాళ్ళు వస్తున్నారు. ఈ 9 రోజుల మట్టుకు కాశీ నుండి బయట అడుగు పెట్టకుండా దీక్ష తీసుకున్నట్టుగా శివనామస్మరణలోనే ఉన్నాము అందరము. 10వ రోజు పొద్దున గయాకెళ్ళి మాంగళ్య గౌరిక అమ్మవారిని దర్శించుకున్నాము. ఓవరాల్గా మేమున్న హోటల్ టూర్ అండి ఇది. ఎట్లుంది, మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇచ్చుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. వీడియో మొత్తం చూసినందుకు thank you, thank you very much.